అద్భుతమైన జ్ఞానాన్ని కలిగిన తాళపత్ర గ్రంథాల సమాహారం. ఈ కాలజ్ఞానం ద్వారా బ్రహ్మంగారు రాబోయే కాలంలో జరిగే విపత్తులు, సామాజిక మార్పులు, రాజకీయ పరిణామాలు, ప్రకృతి ప్రకోపాలు వంటి అనేక విషయాలను ముందుగానే తెలియజేశారు. ఆయన కాలజ్ఞానం వేదాంతం, భక్తి, ధ్యాన మార్గాల ద్వారా పరమాత్మను తెలుసుకోవడం, సమాజాన్ని కులమతాలకు అతీతంగా సన్మార్గంలో నడిపించడంపై ప్రత్యేకంగా బోధించింది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలోని వచనాలు, శ్లోకాలు, గేయాలు ప్రజల్లో ఎంతో ఆదరణ పొందాయి. ఆయన చెప్పిన కాలజ్ఞానం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన, అద్భుతమైన జ్ఞానగ్రంథంగా భావించబడుతుంది. ఈ గ్రంథంలో భవిష్యత్తు దృష్టాంతాలు, దేవతల సందేశాలు, సమాజానికి మార్గదర్శకత్వం ఉన్నవి. బ్రహ్మంగారు తన శిష్యులకు, భక్తులకు ఇచ్చిన జ్ఞానబోధనలో కాలం మీద ఉన్న తన అద్భుతమైన అవగాహన, ఆత్మబోధన స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన కాలజ్ఞానం ద్వారా మనిషి జీవితంలో ధర్మం, నిజాయితీ, భక్తి మార్గం ఎప్పటికీ అత్యంత శక్తివంతమైన మార్గమని తెలియజేస్తారు. కలగానం అంటే కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం యొక్క భవిష్యత్తు జ్ఞానం. ఇది సమాజానికి, ప్రజలకు మార్గదర్శకత్వం ఇచ్చే శక్తివంతమైన పదార్థం. ఈ కాలజ్ఞానం ద్వారా మనం సమాజంలోని మార్పులను అర్థం చేసుకుని సన్మార్గంలో నడవడం అవసరమని బ్రహ్మంగారు బోధించారు. అందువల్ల బ్రహ్మంగారి కాలజ్ఞానం మరియు కలగానం అనేవి తెలుగు భక్తి జ్ఞాన సాహిత్యంలో అత్యంత శక్తివంతమైన, ప్రభావవంతమైన భవిష్యత్తు దృష్టాంతాలతో నిండి ఉన్న పదాలు, భావనలు. ఇవి మన జీవితానికి మార్గదర్శకాలు, సమాజానికి ఆశయాలు.